బాజిరెడ్డి బాజిరెడ్డి గోడకు తీసే, ఇంకే గాలి తిరుగుతుంది కదా. గోడకు అడ్డం వస్తుంది.
హలో, ఈరోజు కీర్తిశేషులు ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో ఆరు పళ్ళ విభాగంలో ఆరు పళ్ళ విభాగం సైజు వృషభాల బల ప్రదర్శన కార్యక్రమం మొదలు పెట్టబోతున్నాము. ఈ ఆరు పళ్ళ విభాగంలో ఈరోజు పాల్గొన్న జతలు ఇరవై జతలు. ఇది దాదాపుగా నలభై సంవత్సరాల లోపు ఎక్కడా కూడా ఇది జతలు పాల్గొన్న దాఖలా లేవు. అది పొన్నూరు గౌరవనీయులు ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు శాసనసభ్యులు వారి ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమంలో రైతు సోదరులందరూ కూడా సహకరించి ఇంత ఎక్కువ మంది ఎక్కువ జతలు యజమానులు ఈ బల ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ కమిటీ తరఫున అందరూ రైతులు కూడా ఎడ్లు మేపే ఎడ్ల జతల యజమానులందరినీ కూడా గౌరవిస్తూ వారికి తగిన ఏర్పాట్లు చేస్తూ ఈ యొక్క బల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహించడానికి మేము అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇప్పటికే దాదాపు తొంభై జతలు ఈ బల ప్రదర్శన కార్యక్రమంలో పాల్గొని దానికి ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ కమిటీ తరఫున చాలా గర్వపడుతూ ఈ బల ప్రదర్శనలో పాల్గొన్న రైతులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మొట్టమొదటి జతగా పాల్గొనే ఈ జత యజమానులకు పొన్నూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బాబురావు గారిని, అలాగే పొన్నూరు మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, పొన్నూరు నియోజకవర్గ poll manage poll management convener Madhava Venkateswara గారిని కూడా ఇప్పుడు మొట్టమొదటిగా పాల్గొనే ప్రదర్శనలో పాల్గొనే ఈ జత యజమానికి ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ మెమెంటోతో పాటు ఈ జత యజమానికి శాలువతో సత్కారం చేయడానికి సాదరంగా కోర్టులో ఆహ్వానిస్తూ ఉన్నాము.
ధన్యవాదాలండి మాత వెంకటేశ్వర గారు, అలాగే బాబురావు గారికి.
అదేవిధంగా మొదటి జత రెడీగా ఉన్నాయి. ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు. టీం ఏడుగురు నాలుగు చెన్నాకులను ఉపయోగించాలి. చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తలతో తిప్పరాదు. తప్పనిసరిగా రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. టీం ఏడుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు. కోర్టు ఆర్గనైజర్స్, కోర్టులో ఉన్నటువంటి ఆర్గనైజర్స్ తుది నిర్ణయం. వారి యొక్క క్రమశిక్షణకి, వారి యొక్క నియమ నిబంధనలకి కట్టుబడి ఉండాలి అందరూ కూడా. రెండవ జతగా శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, సుచరిత చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. టివిఎస్ భవితేజారెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అరుణాచలం చెన్నకేశవరెడ్డి మీ జత రెడీగా ఉండాలి. శ్రీ మూడవ జతగా శ్రీ మౌలాలి స్వామి ఆశీస్సులతో డిఎంకే బుల్స్ డి కాశీమల్లి గారు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత వారు రెడీగా ఉండాలండి కాడి కట్టుకుని. జతకు జతకు మధ్య టైం ఇవ్వబడదు. వాతావరణ పరిస్థితిని బట్టి ప్రతి ఒక్క రైతు సోదరుడు కూడా మీ జతను రెడీ చేసుకుని సిద్ధంగా ఉండాలి. BNR BULLS బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, టీవీఎస్ భవితేజారెడ్డి గారు అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా. ఆరు అరుణాచలం చెన్నకేశవరెడ్డి మీ జత రెడీగా ఉండాలి. ఈ విభాగమునకు సమయము పదిహేను నిమిషములు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. BNR BULLS బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వేటపాలెం, చుండూరు మండలం బాపట్ల జిల్లా. టివిఎస్ భవితేజారెడ్డి గారు అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం కడప జిల్లా. మీ జత రెడీగా ఉండాలి కాడి కట్టుకుని.
బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా రెండవ జత వారు బయలుదేరి రావాలండి. మూడవ జత వారు రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు బయలుదేరి రావాలి. మూడవ జత రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా సహకరించి వెంట వెంటనే రావాలండి. ఇరవై జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. BNR BULLS బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జత. బత్తుల శ్రీనివాసరావు గారు నవులూరు మంగళగిరి మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మా సోదరిమణులు ఉంటే అటు చైర్స్ ఉన్నాయి, ముందు స్టేజీకి ముందు ఇటువైపు కూర్చోవాలమ్మా, లోనకొచ్చి కూర్చోండి చైర్స్ లో. రెండో జత వారు బయలుదేరి రావాలండి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత వారు బయలుదేరి రావాలండి, త్వరగా రావాలి. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ విభాగమునకు సమయం పదిహేను నిమిషములు.
వాడు వస్తున్నా నాకు అడ్డం.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. డివిఎస్ భవితేజారెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు మండలం, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అరుణాచలం చెన్నకేశవరెడ్డి జత రావాలి, త్వరగా రావాలండి. నాలుగు నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది. రెండవ జత వారు రావాలండి త్వరగా. రెండవ జత వారు రావాలి. వారి జత రెడీగా ఉన్నాయి. మూడో జత వారు కూడా రెడీగా ఉంది. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది. BNR BULLS బత్తుల శ్రీనివాసరావు గారు, ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పదమూడు నిమిషముల నలభై రెండు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జత వారు రెడీగా ఉన్నారు. మూడవ జత వారు రెడీ చేసుకోవాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. BNR BULLS బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల రెండు వందల నలభై ఐదు అడుగుల ఆరు అంగుళములు. రెండు వేల రెండు వందల నలభై ఐదు అడుగుల ఆరు అంగుళములు. శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. డివిఎస్ రవితేజారెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అరుణాచలం చెన్నకేశవరెడ్డి జత పోటీకి వస్తున్నాయి. మూడవ జతగా మౌలాలి స్వామి ఆశీస్సులతో డికే బుల్స్ డి.